Ambedkar Konaseema జిల్లాలోని ముమ్మిడివరంలో మంత్రి కందుల దుర్గేష్ పర్యటించారు. గెదల్లంక ఉత్తరవాసిని మంత్రి సందర్శించారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. అలాగే త్వరలో గోదావరిలో బోటింగ్ ఏర్పాటు చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
రాబోయే రోజుల్లో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, నియోజకవర్గాల అభివృద్ధి కోసం కానీ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషికి మీరు కూడా తోడ్పాటు అందించి వారితో కలిసి నడవండి, తద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి అని కోరుతూ మీరు ఇచ్చినటువంటి ఒక పురస్కారంగానే దీన్ని మేము భావిస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ఎన్నికలు జరిగి రమారమి ఎనిమిది నెలలు అవుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏ రకంగా మనం రాష్ట్రాభివృద్ధి కోసం కృషి చేయాలనేటువంటి అంశం మీద మాత్రమే ఈ అభినందన జరుగుతుందనేటువంటి మాటను నమ్ముతూ నేను మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మనవి చేసేది, ఇందాక రాజప్ప గారు చెప్పినట్లుగా నిడదవోలు నియోజకవర్గానికి కొత్తగా వెళ్ళినప్పటికీ కూడా ఆ వెళ్ళినప్పుడు కూడా ఉప ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, వారు నన్ను పిలిచి నిడదవోలు వెళ్ళండి, తప్పనిసరిగా నెగ్గుతారు, నెగ్గిన తర్వాత మిమ్మల్ని క్యాబినెట్లో పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను అనేటువంటి మాట ఆ రోజు వారు చెప్పారు. నిజానికి ఇవాళ ఈ మంత్రిని కావటానికి నన్ను ప్రోత్సహించి ఆశీర్వదించినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మన అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.